నమస్తే, Siti Cable Hathway News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. పెద్దపల్లి జిల్లా సబితం జలపాతం పర్యాటకులకు కనువిందు. ఫ్యామిలీతో సహా వచ్చి వాటర్ ఫాల్స్లో ఎంజాయ్. అన్నవరం సత్యదేవుడి దర్శనానికి గోదావరిఖని నుండి బయలుదేరిన యాత్రికులు. యాత్రికుల బస్సును ప్రారంభించిన డిపో మేనేజర్ నాగభూషణం. శ్రీ భగవతి యూత్ ఆధ్వర్యంలో కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు. ఈసీజీ కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందుల పంపిణీ. తెలంగాణ జాగృతి లీడర్షిప్ ట్రైనింగ్ కార్యక్రమం పాల్గొన్న తెలంగాణ జాగృతి విద్యార్థి నాయకులు తోట హరీష్ గౌడ్. హెచ్ఎంఎస్ అధ్యక్షునిగా కామ్రేడ్ రియాజ్ అహ్మద్ పదవి బాధ్యతలు, సారయ్యకు వినతి పత్రం. రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలు డ్రామాలు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పెద్దపల్లి జిల్లా సబితం జలపాతం పర్యాటకులకు కనువిందు చేస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా ఫ్యామిలీతో సహా వచ్చి వాటర్ ఫాల్స్లో ఎంజాయ్ చేస్తున్నారు. గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గుట్టలపై నుంచి వచ్చే వర్షం నీరు పాలధారగా జాలువారుతోంది. అయితే ఈ గౌరీగుండాల జలపాతం చూసేందుకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వచ్చి కొండపై నుంచి వస్తున్న జలపాతం కింద కేరింతలు కొడుతూ ఫోటోలు దిగుతూ సందడి చేస్తున్నారు. అయితే ఈ గౌరీగుండాల జలపాతం ప్రాంతానికి సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత నాలుగు రోజుల క్రితం గౌరీగుండాల జలపాతం అభివృద్ధికి ఆరు కోట్ల రూపాయలు కేటాయించింది. కాగా పనులు ప్రారంభం కావాల్సి ఉంది.
వచ్చే వాళ్ళ నాకు రాని వాళ్ళకి ఇవ్వాలి వేలు రూపాయలు.
నా పేరు విష్ణుజ్యోతి. మేము నా ఫ్యామిలీతో పాటు first time Sabitham water falls చూడడానికి వచ్చాము. ఫ్యామిలీతో అంతా కలిసి ఎంజాయ్ చేయడానికి మంచి వాటర్ ఫాల్స్. అయితే ఆ, అంతా బాగుంది కానీ రోడ్స్ అనేవి చక్కగా లేవు. ఆ, సబితం ఎంట్రన్స్ బోర్డు నుంచి ఇక్కడ వరకు అంతా మట్టి రోడ్డే ఉంది. రోడ్లు కొంచెం బాగు చేసి కొంచెం టూరిస్ట్ స్పాట్స్కి అండ్ చిల్డ్రన్స్కి కొంచెం సంథింగ్ సౌకర్యాలు కానీ అలాంటివి ఏమన్నా చేస్తే it should be the very good tourist spot. Everyone is enjoying here.
Peddapalli జిల్లా పెద్దపల్లి మండలంలోని సబితం వాటర్ ఫాల్స్ ఒక చక్కటి ప్రదేశం. ఇక్కడికి పెద్ద ఎత్తున జనాలు ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం రావడం జరుగుతుంది. అంతా బాగానే ఉంది, కానీ ఆ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా కొంత రోడ్డు బాగు చేస్తే పర్యాటకులు ఎక్కువగా వచ్చి అభివృద్ధి చెందడానికి మా పెద్దపల్లి జిల్లా తోడ్పడుతుంది. దానికి ఈ ప్రభుత్వం ఆ రోడ్డు కొద్దిగా మంచిగా నీట్గా చేసి అందరూ వచ్చి పర్యాటకులు వచ్చేటానికి దారి మంచిగా చేయాలని చెప్పి కోరుతున్నాను.
గోదావరిఖని ఆర్టీసీ డిపో నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నవరం, సింహాచలం, భీమేశ్వరం, విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి ఆదివారం సాయంత్రం మూడున్నర గంటలకు ప్రత్యేక లగ్జరీ బస్ ద్వారా యాత్రికులు, భక్తులు బయలుదేరారు. డిపో మేనేజర్ నాగభూషణం జెండా ఊపి వస్తున్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ బస్సు భక్తులు, యాత్రికుల సౌకర్యార్థం ప్రత్యేక రౌండ్ ట్రిప్ బస్సు సౌకర్యం కల్పించాలని నేను ద్వారా ఇప్పటికే నాలుగు ప్రత్యేక బస్సుల ద్వారా అరుణాచలం, బీదర్ తదితర ఏరియాలలో గల ప్రత్యేక ఆలయాలలో దర్శనాలకు భక్తులు తరలి వెళ్లారని, శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మొదటి సోమవారం అన్నవరంలో ప్రత్యేక పూజలు దర్శనార్థం నేడు మూడు వేల ఐదు వందల రూపాయలతో ప్రత్యేక రౌండ్ ట్రిప్ యాత్రా బస్సు ప్రారంభించామని, భవిష్యత్తులో కూడా మరిన్ని ప్రత్యేక దర్శన స్థలాలు, యాత్రా స్థలాలకు బస్సులు ఏర్పాటు చేస్తామని, ప్రజలు, భక్తులు, యాత్రికులు యాత్రల వివరాలకు seven zero one three five zero four nine eight two నెంబర్లో సంప్రదించాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డీఎం కోరారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్తో పాటు traffic assistant manager Geethakrishna, superintendent Amrutha తదితరులు పాల్గొన్నారు.
టీఎస్ఆర్టీసీ గోదావరిఖని డిపో తరఫున ఈరోజు అన్నవరానికి ప్రత్యేక టూర్ ప్యాకేజ్ బస్సు పంపించడం జరుగుతుంది. మరి లాస్ట్ మంత్ ఇరవై ఏడు నుండి ఈ టూర్ ప్యాకేజ్ బస్సులు స్పెషల్గా అన్ని తీర్థయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు, టూరిజం ప్లేస్లకు బస్సులు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నవరంకి మూడు రోజుల యాత్రను గోదావరిఖని డిపో నుండి సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిని ఆదరించిన ప్రయాణికులకు, గోదావరిఖని పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా రామేశ్వరము, తర్వాత షిరిడి, అరుణాచలము, బీదర్, రేచింతలు ఇట్లాంటి గాణగాపూరు పుణ్యక్షేత్రాలకు శ్రావణ సందర్భంగా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మరి ఎవరైనా ఒక ముప్పై మంది బ్యాచ్ కనుక ఉంటే వారికి వారు కోరుకున్న ప్లేస్కు పంపించడానికి కూడా మేము బస్సులు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. మరి ఈ యాత్రలను మరి ఆర్టీసీ బస్సు సురక్షితమైనది, చాలా క్షేమంగా సురక్షితంగా మీ అనుకున్న ప్రదేశానికి క్షేమంగా తీసుకొని అన్ని పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకొని తీసుకొని వస్తాము. కాబట్టి ఆర్టీసీ బస్సులను ఆదరించండి. మరి ఈ బస్సు ద్వారా మీరు కోరుకున్న ప్లేస్లకు ఇంకా ఇంకేమైనా ఉంటే కూడా మేము మీ యొక్క టూర్ ప్యాకేజ్ ఉంటే దాని ప్రకారం కూడా బస్సు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. గోదావరిఖని నుండి ఇప్పటి వరకు నాలుగు బస్సులు పంపించడం జరిగింది. మరి పోయిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. లాస్ట్ వీక్ కూడా బీదర్ పంపించడం జరిగింది. ఆ బీదర్ వాళ్ళు చాలా పోయిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి ఈ ట్రిప్ కూడా చాలా బాగుంటుందని ఆశిస్తున్నాము. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రయాణికులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
శ్రీ భగవతి యూత్ ఆధ్వర్యంలో కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపుతో పాటు మందులను పంపిణీ చేశారు. ఎన్టీపీసీ మల్కాపురం ఐదవ డివిజన్లో ప్రభుత్వ పాఠశాలలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు దాదాపు ఐదు వందల మందికి వివిధ రకాల బీపీ, షుగర్, రక్త పరీక్షలు, ఈసీజీ, కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ భగవతి యూత్ అధ్యక్షులు కంకటి రవి గౌడ్, ఒల్లాల సురేష్, మాచిడి మహేందర్ గౌడ్ మాట్లాడుతూ పిలవగానే వచ్చి గ్రామాలలో నిరుపేదలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఇవ్వడం చాలా సంతోషకరం అన్నారు. ఈ సందర్భంగా sun rise hospital doctor M D దామోదర్ను youth సభ్యులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భ ఈ కార్యక్రమంలో శ్రీ భగవతి యూత్ అధ్యక్షులు కంకటి రవిగౌడ్, ఒల్లాల సురేష్, మామిడాల చంద్రయ్య, మాచిడి మహేందర్ గౌడ్, పైడా సాయి, బుద్దన శ్రీనివాస్, నస్పురి రమేష్, సలీం, దుర్గా, పోరండ్ల తిరుపతి, ఆడెళ్ల రమేష్, రహీం, పొన్నం విజయ్ గౌడ్, బుద్ధి సతీష్, మామిడాల గణేష్, ఈదునరి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ దామోదర్ని, సన్ రైజ్ హాస్పిటల్ నుంచి ఈరోజు ఈ గ్రామంలో క్యాంప్ చేస్తున్నాము. ఈ క్యాంప్కి చేయడానికి మాకు సహకరించిన భగవతి యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రవి గారు కానీ, సెక్రటరీ గారు, మెంబర్స్ ప్లస్ ఈ ఊరి ప్రజలందరికీ ధన్యవాదాలు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాంప్ కండక్ట్ చేయడం, హాస్పిటల్ యొక్క ఫెసిలిటీస్ కానీ హాస్పిటల్లో ఉన్న సర్వీసెస్ కానీ ప్రజలకు చెప్పడం. ఒకటి, జనాలు ఎక్కడైతే ఎవరికైతే అవసరం ఉంటుందో ఇన్ పేషెంట్ అడ్మిషన్ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ, ఫర్దర్గా టెస్ట్ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ, ఇంకా ఫర్దర్గా ట్రీట్మెంట్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ ఆ పేషెంట్ వాళ్ళకి హాస్పిటల్కి రమ్మని అడ్వైజ్ చేస్తాము. అక్కడ ట్రీట్మెంట్లో డిస్కౌంట్ చేయడం, ఒకవేళ పేషెంట్ పెట్టుకోలేని వాళ్ళ ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ఫ్రీగా కూడా వైద్యం చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
తెలంగాణ జాగృతి సంస్థ తెలంగాణలో చురుకైన నాయకత్వాన్ని తీర్చిదిద్దుతుందని, తెలంగాణలో కొత్త నాయకత్వాన్ని పెంపొందించాలనుకుంటున్నామని జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. బనకచర్లపై తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో హైదరాబాద్లో లీడర్ పేరిట నిర్వహించిన రాజకీయ శిక్షణ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలకోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ కాలానుకనుగుణంగా తెలంగాణ జాగృతి తన పందాను మార్చుకుందని, ఎప్పుడు కూడా కొత్తగా నవీనంగా ఉంటేనే సంస్థలు బ్రతుకుతాయని వివరించారు. లీడర్ అంటే కేవలం సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం మాత్రమే కాదని ఈ సమాజంలో తొలి లీడర్ ఇంట్లో ఇల్లాలని తెలిపారు. లీడర్ అంటే ఎవరో ఆకాశం నుంచి ఊడిపడరు. తల్లి గర్భంలో నుంచి ఎవరు కూడా నాయకత్వ లక్షణాలతో పుట్టరు. నేర్చుకుంటూ మార్చుకుంటూ ముందుకెళ్లేవాడే నాయకుడు అవుతాడు తప్ప మూస పద్ధతిలో కొనసాగేవాడు నాయకుడు కాడు అని వ్యాఖ్యానించారు. తెలంగాణకు నష్టం జరుగుతుంటే తెలంగాణ జాగృతి ఊరుకోబోదని, తెలంగాణకు నష్టం చేసే బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ జాగృతి ఆపి తీరుతుందని ఎమ్మెల్సీ కవిత స్పష్టం చేశారు.
గోదావరిఖని గాంధీ చౌరస్తాలోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో శనివారం సాయంత్రం కామ్రేడ్ రియాజ్ మహమ్మద్ ఆధ్వర్యంలో హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ మహమ్మద్ ముఖ్య అతిథులుగా పాల్గొని తిప్పారపు సారయ్య హెచ్ఎంఎస్ అధ్యక్షునిగా కామ్రేడ్ రియాజ్ అహ్మద్ పదవి బాధ్యతలు స్వీకరించాడు. అనంతరం సారయ్యకు వినతి పత్రం అందజేశారు. పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. అనంతరం రియాజ్ మహమ్మద్తో పాటు సారయ్య మాట్లాడుతూ ఇద్దరు మాటలు. రియాజ్ మహమ్మద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అన్ని ఏరియాల నుంచి vice president, branch secretary, fit కార్యదర్శులు మరియు కార్యకర్తలు Anil Reddy Srirampur, vice president Palle Kranthi Kumar, branch secretary R G one area Madanaiah, R G three vice president Bandari Rayalingu, regional secretary Komaraiah, organising secretary Parvatha Rajireddy, central vice president Srinivas, Mandamarri vice president అధిక సంఖ్యలో నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
వర్ధిల్లాం. నిరంతరం కార్మిక హక్కుల కోసం కొట్లాడుతున్న హెచ్ఎంఎస్ నాయకత్వం, హెచ్ఎంఎస్ నాయకత్వం, హెచ్ఎంఎస్ లో ముందుకొస్తున్న యువ నాయకత్వం నాయకత్వం, యువకుల నాయకత్వం కొనసాగిస్తాం. పోరాడదాం కార్మిక హక్కుల రక్షణ కోసం, పోరాడదాం. సింగరేణిలో జరుగుతున్న పోరాడదాం దోపిడీ సంఘాలకు వ్యతిరేకంగా సాధించుకుందాం పోరా కార్మిక హక్కులను.
Engineering Workers Union Singareni Miners and Engineering Workers Union అధ్యక్షునిగా ఈరోజు నాకు బాధ్యతలను అప్పచెప్పినటువంటి Singareni Miners and Engineering Workers Union H M S కేంద్ర కమిటీ నాయకత్వానికి, అదే రకంగా మొదటి నుండి వ్యవస్థాపక ఫౌండర్గా ఉండి కార్మికులకు యొక్క సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి మడమ తిప్పని నాయకులు, నిరంతర శ్రమజీవి, హక్కుల కోసం అనేక సార్లు అనేక కేసులు ఎదుర్కొని ఎన్ని ఇబ్బందులు ఎదురు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ కార్మిక సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసి Singareni miner miners and engineering workers యూనియన్ను గత నలభై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా కార్మిక క్షేత్రంలో ఉండి ఇంకా కార్మిక సేవ ధ్యేయంగా ముందుకు వస్తున్నటువంటి కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారికి ఈ సందర్భంగా నేను అధ్యక్ష హో హోదాలో ఉండి ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క గురుతరమైనటువంటి బాధ్యతను నాకు అప్పగించినందుకు నేను సెంట్రల్ కమిటీ నాయకులకు, సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వైస్ ప్రెసిడెంట్లకు, కార్యదర్శులకు, ఫిట్ కమిటీ నాయకులకు అందరికి కూడా పేరు పేరున, కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా పేరు పేరున నేను ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీ మీరు ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిరంతరం నా నా శాయశక్తులా నేను తప్పకుండా Singareni Miners and Engineering Workers యూనియన్ను సింగరేణిలో జెండా ఎగరవేయడానికి నేను తప్పకుండా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన మాట ఇస్తున్నాను. అదే రకంగా కూడా అందరూ కూడా ఈ యొక్క కొత్త నాయకత్వానికి మిత్రులు చెప్పిండ్రు, అందరూ కూడా అన్ని ఏరియాలలో కూడా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం.
యువకులందరూ కూడా సింగరేణి సింగరేణిలో ఉన్నటువంటి హెచ్ఎంఎస్ యూనియన్లో చేరాలి, నాయకత్వ బాధ్యతలు చేపట్టాలి. ఈ యొక్క ఏవైతే గత గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు సింగరేణి కార్మికులు సంస్థను పీల్చి పిప్పి చేసి సర్వనాశనం చేసినటువంటి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులను రాజకీయ జోక్యానికి వ్యతిరేకంగా సింగరేణి పరిరక్షణకు కొత్త బాయిలకు కొత్త బాయిలు తీసుకురావడానికి, అదే రకంగా ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని రద్దు చేయడానికి, అనేకమైన సమస్యల మీద రాజీ లేని పోరాటానికి.
దోపిడీ పెరిగిపోయింది. గెలిచిన కార్మిక సంఘాలు కంపెనీ తొత్తులుగా మారినాయి. ప్రధానమైన సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. గెలిచి గెలిపించి సంవత్సరం నర అయింది, ఇంకో ఐదు నెలలు అయితే వాళ్ళ పదవీ కాలం పోతుంది. అయినా కూడా ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. సింగరేణి కార్మికులందరూ ఆపదలు ఉన్నారు. ప్రతి పనికి పైసా అని రేట్ ఫిక్సేషన్ జరుగుతుంది. సింగరేణిలో జరిగింది. ట్రాన్స్ఫర్కు పైసలు, షిఫ్ట్ మార్పిడికి పైసలు, మెడికల్ బోర్డుకు పైసలు, డిప్యుటేషన్లకు పైసలు, పైసా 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 మీదనే పాకులాడుతున్నారు. ఆ తరుణంలో సింగరేణి కార్మికులకు అండగా నిలబడేది ఒకే ఒక కార్మిక సంఘం హెచ్ఎంఎస్. మొదటి నుండి కూడా హెచ్ఎంఎస్ పోరాట పటిమతో ఉన్నది, పోరాటం చేస్తున్నది, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తుంది. అందులో భాగంగా ఇవాళ Singareni miners and engineering workers union H M S అధ్యక్షునిగా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున కార్యవర్గ సమావేశం కూర్చున్నది. కార్యవర్గ సమావేశంలో తిప్పారపు సారయ్య గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఇవాళ పదవి బాధ్యత స్వీకరణ రోజు. తిప్పారపు సారయ్య గారు శ్రీరాంపూర్ ఏరియాలో ఉంటారు, ఎక్స్ ఎంప్లాయే, మొన్ననే రిటైర్డ్ అయినారు. వాళ్ళు అధ్యక్షులుగా ఉంటారు. వాళ్ళ అధ్యక్షతన సింగరేణిలో గెలుపు తీసుకురావాలని కార్మికులందరూ ఆశపడుతున్నారు, కార్మికులు కోరుకుంటున్నారు. కనుక సారయ్య గారి పైన పూర్తి బాధ్యత ఉంది. Singareni miners and engineering workers union గెలిపి గెలుపు కోసం పనిచేయాలని వాళ్ళ కార్మికులందరినీ, కార్యకర్తలందరినీ ఒక్క తాటిపై తీసుకుపోయి ఏ విధంగా గెలవాలి. మూడు సంఘాలు అయితే ఫెయిల్ అయినాయి. ఒక్కసారి ఐఎన్టీసీకి ఛాన్స్ ఛాన్స్ ఇచ్చిండ్రు, మూడు సార్ల నాలుగు సార్లు ఏటీసీకి ఛాన్స్ ఇచ్చిండ్రు, ఒక్కసారి రెండు సార్ల టీజీబీ కేసుకి అవకాశం ఇచ్చిండ్రు. ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉంది. ఇండ్ల నుండి అండ్ల, అండ్ల నుండి రొటేషన్ చక్రవర్తులాగా అందులో తిరుగుతున్నారని కార్మికుల కోసం ఎవరు పనిచేయడం లేదు. హెచ్ఎంఎస్ మొదటి నుండి కార్మికుల కోసం పనిచేస్తుంది, హక్కుల పరిరక్షణ, సంస్థ పరిరక్షణ కోసం పనిచేస్తుంది. కనుక ఈసారి కార్మికులందరూ హెచ్ఎంఎస్ వైపు చూస్తున్నారు. హెచ్ఎంఎస్ని గెలిపించుకునే బాధ్యత మన కార్యకర్తల పైన ఉన్నదని హెచ్ఎంఎస్ పరంగా ప్రధాన కార్యదర్శిగా నేను చెప్తున్నా. పోరాటాలు చేసినా పోరాటాలు చేసినాం, భయపడతలేం, లొంగిపోవడం లేదు.
రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ నేడు న్యూఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్ల అంశంపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలు బీసీలపై నిజమైన ప్రేమ లేదని, వారు కేవలం రాజకీయ లబ్ధి కోసమే డ్రామాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు న్యాయం జరగాలంటే కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న బీసీ రిజర్వేషన్ బిల్లుపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బీసీ బిడ్డగా ఈ అన్యాయాన్ని ఊరుకునే ప్రసక్తే లేదు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ బీసీలను మోసం చేస్తే దీని మీద మా పోరాటం ముమ్మరంగా కొనసాగుతుంది. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు బీసీ హక్కుల విషయంలో కపట వైఖరి ప్రదర్శిస్తే ప్రజల మధ్యలో ఆ పార్టీలు ఎండగడతాయి. బీసీ రిజర్వేషన్ బిల్లును రాష్ట్రపతి దగ్గర ఆమోదించాలన్న డిమాండ్పై మేము కట్టుబడి ఉన్నాం అని ఆయన తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ కొండ సురేఖ, మాజీ ఉప ముఖ్యమంత్రి వాకిటి శ్రీహరి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పెద్దపల్లి జిల్లా సబితం జలపాతం పర్యాటకులకు కనువిందు. ఫ్యామిలీతో సహా వచ్చి వాటర్ ఫాల్స్లో ఎంజాయ్. అన్నవరం సత్యదేవుడి దర్శనానికి గోదావరిఖని నుండి బయలుదేరిన యాత్రికులు. యాత్రికుల బస్సును ప్రారంభించిన depot manager Nagabhushanam. Shri Bhagavathi youth ఆధ్వర్యంలో కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు, ఈసీజీ కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందుల పంపిణీ. తెలంగాణ జాగృతి లీడర్షిప్ ట్రైనింగ్ కార్యక్రమం పాల్గొన్న తెలంగాణ జాగృతి విద్యార్థి నాయకులు తోట హరీష్ గౌడ్. హెచ్ఎంఎస్ అధ్యక్షునిగా కామ్రేడ్ రియాజ్ అహ్మద్ పదవి బాధ్యతలు, సారయ్యకు వినతి పత్రం. రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలు డ్రామాలు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.